Hi beautiful souls, welcome to Easy Healing Crystals. చింతామణివి చిన్న స్టోన్స్ అడుగుతున్నారు 1 గ్రామ్ 2 గ్రామ్స్ అని. ఇవన్నీ కూడా 5 గ్రామ్స్ లోపు అండి. ఇవి కూడా మీకు కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్నవి అన్నమాట ఇవన్నీ కూడా. ఇందులో కొన్ని పెద్దవి కూడా ఉంటాయి, 7 గ్రామ్స్ అలాగా. కానీ 9 గ్రామ్స్ అబౌవ్ స్టోన్స్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి 9 గ్రామ్స్ నుంచి మీకు 50 గ్రామ్స్ బిలో ఉంటాయన్నమాట. ఈ 15 గ్రామ్స్ బిలో కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు తీసుకోవచ్చు. ఇవి మేము ఏం పాలిష్ కానీ ఎలాంటి ఏం చేయమండి. కొంచెం బాగా పెద్దగా ఉంటే వాటిని కట్ చేపిస్తాము. అది కూడా వాటికి ఒక మిషన్ ఉంటుంది, దాంతో కట్ చేపిస్తాము. ఇలా టెస్ట్ చేసుకోవచ్చు మీరు. లైట్ ద్వారా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తే అది ఒరిజినల్ చింతామణి స్టోన్ అనమాట. ఇది వాడటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. మనీ, నెగిటివ్ ఎనర్జీ. ఇది ఎప్పుడు మన పాకెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ ఎప్పుడు మనము ధరిస్తూ ఉండాలి. మెల్లో కూడా మీరు తీగకు చుట్టుకొని వేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. చింతలు లేకుండా చేసేదే చింతామణి స్టోన్ అనమాట. చూసారా, నేను పెద్దవి చిన్నవి అన్నీ కూడా ఈ విధంగా టెస్ట్ చేస్తున్నాను. మన దగ్గర 100% ఒరిజినల్ చింతామణి దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు మన నెంబర్కి కాల్ చేసి. Thank you.